సందేశాలు సందేశాలు ఇలాంటివన్నీ మనం చూసాం. అయితే మోషే ఏలియాలని ఎందుకు దేవుడు రూపాంతర కొండ మీద తీసుకుని వచ్చినాడు, ఆ రూపాంతర పొందే ప్రదేశంలో తీసుకుని వచ్చాడంటే వాళ్ళిద్దరిని ఒక రకంగా లెక్క ఒప్ప చెప్పమని పిలిచాడు. ఒక విధంగా చూస్తే ఆయన ధర్మశాస్త్రాన్ని, ప్రవక్తల వచనాలని లెక్క అడుగుటకు పిలిచాడు. మీరు గతంలో ఏ విధంగా మీ ఆత్మీయ జీవితాన్ని సాగించారని అడగటానికి పిలిచాడు. అదే మీరు ప్రతినిధులు కదా, గతంలో మీ యొక్క విధి విధానాలు, మీ నీతి యావత్తును ఎలా నడిచారో అని అడగడానికి కూడా వాళ్ళని పిలిచాడు. అయితే చనిపోయిన వారిని కానీ బ్రతి బ్రతికిన వారిని కానీ లెక్క అడుగుతాడు అనే విషయం మాత్రం మనము మర్చిపోవద్దు. దేహముతో జరిగించిన మంచివైనా సరే చెడ్డవైనా సరే అవి ఏవైనా సరే క్రీస్తు న్యాయపీఠం దగ్గర ఒకరోజు ప్రత్యక్షత కావాలి అన్న మాటకు ఇది గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే చనిపోతే తక్కిడో బిక్కిడో అనేటువంటి అనుభవంలో మీరు ఉన్నట్లయితే అలా కాదు, ఖచ్చితంగా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, బ్రతికించి నిలబెట్టి నిన్ను ఒక రోజున తీర్పు తీర్చే రోజు ఒక రోజు ఉంది అనేటువంటి విధానానికి ఈ యొక్క ప్రత్యక్షత మనకు మరొకసారి గుర్తు చేయడానికి కూడా లోకానికి ఇది ఒక విధానం గుండా మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఈ విధంగా మోషే ఏలియాల గురించి ఎంతో కొంత చిన్న భాగాన్ని మీరు విన్నారు. అయితే ఇక్కడ ఏ మో ఆ మోరియా ఆ పర్వతానికి హెర్మో హెర్మోన్ పర్వతం లేక రూపాంతరం పొందిన పర్వతానికి ఆ కొండ మీదకి ఏకాంతముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరిని వెంట పెట్టుకుని పోయాడు అంటే పేతురుని యోహానుని ఎంట పెట్టుకుని పోయారు. ఏమి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు కదా, పన్నెండు మంది శిష్యులు యూదాను తీసుకోవచ్చు, మరి లేకపోతే ఆంద్రేయని తీసుకోవచ్చు, లేకపోతే ఇంకొకరిని తీసుకోవచ్చు. పన్నెండు మందిలో ఎవరినో ఒకరు తీసుకుని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ చూస్తే పేతురును మాత్రమే, యోహానును మాత్రమే తీసుకుని వెళ్ళడం మనం చూస్తాం. పేతురుని యోహానుని ఎందుకు తీసుకుని వెళ్ళారు అనే విషయానికి వస్తే, ఓ పేతురు, ఈ ప్రత్యక్షత చూడు, నువ్వు హడావుడి చేస్తున్నావు. పేతురు, నువ్వు హడావుడి చేస్తున్నావు, నువ్వు చాలా పరిస్థితులు నీకున్నాయి, నీ మీద దేవుడు దృష్టి పెట్టినాడు, నీలో కొన్ని మంచి సుగుణాలు ఉన్నాయి, నువ్వు ఇంకా ముందుకు పోవాలంటే నువ్వు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మోషేను చూడు, మోషేను పిలిపించాను, రేపు నిన్ను కూడా పిలిపించలేకడుతాను. అదే క్రీస్తుకు ముందు మొట్టమొదటి సంఘ కాపరిగా ఇశ్రాయేలుకు మోషే వారు ఉన్నారు. నా తదనంతరము నా మరణం, నేను మరణించి పరలోకానికి వెళ్ళిన తర్వాత మళ్ళా సంఘ స్థాపన ఎలా చేయాలో, ఆ సంఘాన్ని ఎలా నడిపించాలో, మోషే ఏ విధంగా నడిపించాడో, మరి సంఘాన్ని స్థాపించుకుని ఎలా నడిపించాడో, ఐగుప్తు నుంచి కనానుకు విడుదల చేసి తీసుకుని తీసుకుని వచ్చినాడో, అదే విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ చిత్రాన్ని, ఆ ఊహా చిత్రాన్ని, ఆ భవిష్యత్తు కార్యాచరణాన్ని పేతురుకు చూపించడానికి ఒక కోణంలో ఆయన్ని తీసుకుని వెళ్ళున్నాడు. అయితే మొదటి సంఘ స్థాపకుడు మోషే ఇశ్రాయేలుకు అయినట్లే అయినట్లయితే రెండవ సంఘ స్థాపకుడు క్రీస్తు తర్వాత క్రీస్తు తర్వాత రెండవ సంఘ స్థాపకుడు పేతురు. పేతురు పేతురు సంఘ స్థాపన జరిగి జరిగించాడు. పేతురు, ఇదిగో తాళాలు నీకు ఇస్తున్నాను, నీవు నా ప్రియబిడ్డవు, నేను నీకు సంఘాన్ని అప్పగిస్తున్నాను, నువ్వు బండవు, నీ పైన సంఘాన్ని నా సంఘాన్ని కడతానని చెప్పేసి అని ప్రభులు వారు అన్నారు. కాబట్టి ఇలాంటి పనిని జరిగించబోతున్న యొక్క దృశ్య దృశ్య యేసుక్రీస్తు ప్రభులు వారు పేతురు గారిని తీసుకుని వెళ్ళి పాత జీవితంలో ఉన్నటువంటి పూర్వ ప్రవక్తలను తీసుకుని వచ్చి పరిచయం చేస్తూ వారి విధి విధానాలని జ్ఞాపకం చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాం. ఎందుకంటే కట్టబోతున్న సంఘం ఇలా ఉండాలి, కట్టబోతున్న పరిచర్య ఇలా ఉండాలి, భవిష్యత్తు ఇలా ఉండాలి నీకు. కాబట్టి మోషేని ఆదర్శంగా తీసుకో నాయన అంటూ పేతురు గారిని తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే ఈయనలో కొన్ని తొందరపాటు ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పో పోగొట్టి మోషే లాంటి ఒక వ్యక్తుల్ని ఇతను పరిచయం చేసి భవిష్యత్తు ఇలా ఉండాలంటూ మోషేను తీసు మోషేని పరిచయం చేయడానికి, భవిష్యత్తు కార్యాచరణ జరిగించడానికి పేతురును తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత మూడోది తొందరపాటుతనం వద్దయ్యా అని చెప్పడానికి తీసుకుని వెళ్ళాడు. మూడోదిగా చూస్తే ధైర్య సాహసాల గురించి సూత్రాన్ని వారికి అందించారు. ధైర్య సాహసాలు పేతురు కావాలి. కొన్నిసార్లు భయపడతాడు, కొన్నిసార్లు తొందరపడతారు, కొంత కొన్నిసార్లు కలత చెందుతాడు. నాలుగో పాయింట్లో చూస్తే కలత చెందడము, కోప్పడము, ఇలాంటి విషయాలన్నీ కూడా సర్దుబాటు చేసుకోవడానికి ఈ యొక్క ప్రత్యక్షత పేతురుకి అవసరమైంది. ఐదు చూసి చూసినట్లయితే సొంత వారితో ఎలా ఉండాలి, బయట వారితో ఎలా ఉండాలి, ఇదిగో ఈ మహాభక్తులను చూడు, రేపు నీతో నేను సంఘ స్థాపన చేయబోతున్నాను, నీవు జాగ్రత్తగా ఉండాలంటూ ఈరోజు పేతురు గారికి పరిచయం చేయడానికి, పేతురు గారికి భవిష్యత్తు కార్యాచరణాన్ని వివరించడానికి, ఈ ప్రత్యక్షతను చూపించడానికి పేతురుకు ఒక ఒక తరబీతులాగా ఈ కొండ మీదకి ఏకాంతంగా తీసుకుని వెళ్ళి ఆ పూర్వ విద్యార్థులతో వీళ్ళకి పరిచయం చేస్తున్నారు, పూర్వ భక్తులతో. ఆరో పాయింట్ చూస్తే సువార్త నేర్ నేర్పుటకు తీసుకుని వెళ్ళాడు. ఎలా సువార్త ప్రకటించాలో, ఏ విధంగా ప్రారంభించాలో, ఏ విధంగా ముగించాలో, ఏ విధంగా సువార్త కోసం ప్రాణాలు అర్పించాలో, నీకు పూర్వము చేసినట్టు సువార్త మోషే ఏలియాలు ఏ విధంగా పరిచర్య చేసి తుదముట్టించారో, రేపు నీవు కూడా నేను మరణించిన తర్వాత నీవు నా గురించి ఇలా చెప్పాలి. నువ్వు చెప్పినా చెప్పకుండా వీరిని పిలిచి లెక్క అడిగిన రీతిగా నేను నీకు రేపు తాళాలు ఇవ్వబోతున్నాను, ఆ తాళాలు మళ్ళా అడిగేటువంటి రోజు ఒక రోజు వస్తుంది, కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలంటూ పేతురును ఒక విధంగా హెచ్చరించడానికి ఈ పర్వతానికి తీసుకుని వెళ్ళాడు. ఏడో చూస్తే అధికారము, అధికారమును ఎలా వినియోగించుకోవాలో చూశాడు, నేర్పించడానికి తీసుకుని వెళ్ళాడు. అధికారం తాళపు చేతులు అతని చేతికి ఇవ్వడం జరిగింది. దయ్యాల పైన అధికారం, రోగుల పైన అధికారం, మృతుల పైన అధికారం, సువార్త పైన అధికారం, సంఘం మీద అధికారం. అధికార విధానాన్ని ఒక అధికార బాధ్యతలను పేతురుకు అప్పగించడానికి ముందుగా రూపాంతరపు కొండ మీద అనేక మర్మాలను పేతురుకు చూపించి ఉన్నాడు, చూపించటానికి తీసుకుని వెళ్ళాడు అని దేవుడు బయలుపరుస్తున్నాడు. ఈ కోణంలో పేతురును తీసుకుని వెళ్ళాడు. రెండోది చూస్తే మరి యోహానుని ఎందుకు తీసుకుని వెళ్ళాడు? యోహాను ఎందుకు తీసుకుని వెళ్ళాడు? యేసుక్రీస్తు ప్రభువు తర్వాత సంఘ స్థాపకుడు పేతురు.
అందుకు ఆయనకు అవసరమైన విషయాలు చెప్పడానికి ఆయన తీసుకుని వెళ్ళాడు. రెండోది చూస్తే మరి యోహానుని తీసుకుని వెళ్ళాడంటే యోహాను యోహాను ఎందుకంటే రెండవ రాకడ ఎలా ఉంటుంది, ప్రకటన గ్రంథం కావచ్చు, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడో పత్రిక, ప్రకటన గ్రంథం, ఇవన్నీ రాసినవాడుగా యోహాను భక్తుడే. అయితే క్రీస్తు రాకడ ఎలా ఉంటుంది, క్రీస్తు పోలిక ఎలా ఉంటుంది, క్రీస్తు ఆగమనంలో రెండవసారి లోకానికి వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితులు పరిణామాలు చోటు చేసుకుంటాయో ఈ మర్మాలతో కూడినటువంటి విషయాన్ని ప్రారంభ సంఘ స్థాపన ఎలా జరగాలి, ప్రారంభ సంఘ స్థాపన సంఘాన్ని ఎలా నడిపించాలన్న దానికి పేతురు తీసుకుని వెళ్ళాడు. రెండోసారి నేను వచ్చేటప్పుడు ఎలాంటి విధానం గుండా జరుగుతుందో ఆ విషయాలన్నీ భూలోకానికి చెప్పడానికి యోహానుని.